కండలు తిరిగిన శరీరంతో ఉన్న యువకులు జిమ్లో వర్కౌట్ చేస్తూ సడన్ గా కుప్పకూలడం, స్విమ్మింగ్, షటిల్ కాక్ ఆడుతూ ఒక్కసారిగా నేల కొరగడం, ఇలాంటి సంఘటనలు ప్రస్తుతం సమాజంలో తీవ్ర ఆందోళనను కలిగిస్తున్నాయి. పట్టుమని ముప్పై ఏళ్లు కూడా నిండకముందే హార్ట్ అటాకులు రావడం ఏంటని అందరూ షాక్ అవుతున్నారు. మొన్నటికి మొన్న కేరళలో డ్యూటీలో ఉన్న ఇరవై ఎనిమిదేళ్ల కార్డియాలజిస్ట్ గుండెపోటుతో సడన్ గా ప్రాణాలు విడవడం వైద్య వర్గాల్లోనే తీవ్ర చర్చకు దారితీసింది. ఇక చేతికి అందొచ్చిన పిల్లలు కానరాని లోకాలకు కళ్ల ముందే వెళ్ళిపోవడంతో కన్నవారు కడు శోకంలో మునిగిపోతున్నారు. అయితే గుండెపోటులు రావడానికి యువత అధికంగా తాగుతున్న ఆ ఒక్క డ్రింకే కారణమని తాజా పరిశోధనలో సంచలన విషయం బయటపడింది. ఆ డ్రింకును విరివిగా తీసుకోవడంతోనే సడన్ హార్ట్ అటాకులు సంభవిస్తున్నాయని తేలింది. ఇంతకీ ఆ డ్రింక్ ఏంటి? అందులో అంత డేంజర్ థింగ్స్ ఏమున్నాయి? Let's watch. Energy drink ఇదే ఇప్పుడు యువత పాలిట పెద్ద శాపంగా మారింది. క్షణాల్లో శక్తిని ఇవ్వడంతో పాటు కండలు తిరిగి బాడీని ఇస్తున్న ఈ ఎనర్జీ డ్రింక్ చిట్టి గుండెలు కొట్టుకోవడం ఆపేస్తుందని తాజా పరిశోధనలో భయంకరమైన వాస్తవాలు బయటపడ్డాయి. తాత్కాలికంగా శరీరానికి శక్తినిస్తూ ఊపునిస్తున్న ఈ ఎనర్జీ డ్రింక్ చిట్టి గుండెను మాత్రం చిదిమేస్తుంది. ఎనర్జీ డ్రింక్ను ప్రతిరోజు తీసుకుంటున్న వారే ఎక్కువగా గుండెపోటులకు గురవుతున్నట్టుగా పరిశోధనలు తేల్చాయి. చాలా మంది యువత ఈ ఒక్క డ్రింక్ తాగి ప్రాణాలకే ముప్పు తెచ్చుకుంటున్నట్లు తాజా అధ్యయనంలో తేలింది. దీంతో అధిక ఎనర్జీ డ్రింక్ వినియోగం గుండెకు తీవ్రమైన ప్రమాదాన్ని కలిగిస్తుందని ప్రముఖ కార్డియాలజిస్ట్ సైతం అభిప్రాయపడుతున్నారు. ఎనర్జీ డ్రింక్స్ తీసుకుంటున్న ఇరవై ముప్పై ఏళ్ల లోపు యువకులు ఆరోగ్యవంతులుగా ఉన్నప్పటికీ అకస్మాత్తుగా గుండె వైఫల్యంతో బాధపడుతున్నట్లుగా తేలింది. ఇక ధూమపానం అలవాటు లేకున్నా, కుటుంబ చరిత్ర లేకున్నా ప్రతిరోజు మూడు నాలుగు డబ్బాల ఎనర్జీ డ్రింక్స్ తీసుకుంటున్న వారు గుండె జబ్బుల బారిన పడుతున్నారు. ఇక ఎనర్జీ డ్రింక్స్ రక్తపోటును పెంచి అసాధారణ గుండె లయకు కారణమై కాలక్రమేణా గుండె కండరాలను బలహీనపరుస్తున్నట్లుగా అధ్యయనంలో తేలింది. దీంతో పాటు అధిక కెఫెన్, ఉత్తేజకాలు గుండెను ఓవర్ డ్రైవ్కు గురి చేస్తాయి. ఇది ప్రాణాంతకంగా మారుతుంది. ఎనర్జీ డ్రింక్స్లో కెఫెన్, చక్కెర అధికంగా ఉండడం వల్ల హృదయ స్పందన రేటు పెరుగుతుంది, రక్తపోటు పెరుగుతుంది, ఆందోళన, నిద్ర సమస్యలు వస్తాయి. దీర్ఘకాలికంగా క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. ఇది అరిథ్మియా లేదా ఇతర గుండె సమస్యల ప్రమాదాన్ని పెంచుతుంది. ఆరోగ్యంగా ఉండే వ్యక్తులలో కూడా ఇది సంభవిస్తుంది.
ముందు నుంచే గుండె సమస్యలు ఉన్నవారు ఎనర్జీ డ్రింక్స్ తీసుకుంటే పరిస్థితి మరింత దిగజారుతుంది. రక్తపోటు కూడా గణనీయంగా పెరుగుతుంది. నాడీ వ్యవస్థపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. పానిక్ అటాక్స్ కూడా వస్తాయి. తలనొప్పితో పాటు జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. ఎనర్జీ డ్రింక్స్ ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటాయి. కడుపులో మంట, నొప్పి, వాంతులు, విరేచనాలు వంటి సమస్యలు వస్తాయి. జీర్ణ ఎంజైమ్ల సమతుల్యత దెబ్బతింటుంది. ఎక్కువగా ఎనర్జీ డ్రింక్స్ తీసుకోవడం కారణంగా ఊబకాయానికి దారితీస్తుంది. అధిక బరువు వల్ల టైప్ టూ మధుమేహం వచ్చే అవకాశం గణనీయంగా పెరుగుతుంది. ఇక డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఈ ఎనర్జీ డ్రింక్స్ ను తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు అదుపు తప్పుతాయి. మూత్రపిండాలపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. కొన్ని అధ్యయనాలు ఎనర్జీ డ్రింక్స్ కిడ్నీలో రాళ్లు ఏర్పడడానికి దోహదపడవచ్చని సూచిస్తున్నాయి. అయితే శరీరం ఈ డ్రింక్స్ కు చాలా త్వరగా అలవాటు పడిపోతుంది. క్రమం తప్పకుండా తీసుకుంటే డ్రింక్స్ లేనిదే ఉండలేని పరిస్థితి వస్తుంది. వీటిని ఆపేస్తే విత్ డ్రావల్ సిమ్టమ్స్ వస్తాయి. తీవ్రమైన తలనొప్పి, అలసట, చిరాకు, ఏకాగ్రత లోపించడం, నిరాశ వంటివి కలుగుతాయి. గర్భిణులు, పాలిచ్చే తల్లులు, గుండె సమస్యలు ఉన్నవారు, అధిక రక్తపోటు ఉన్నవారు, డయాబెటీస్ ఉన్నవారు ఎనర్జీ డ్రింక్స్ తీసుకోకూడదు. ఇక తాత్కాలిక శక్తి కోసం ఎనర్జీ డ్రింక్స్ కు బదులు నీరు, కొబ్బరి నీరు, మజ్జిగ, పండ్ల రసాలు వంటి సహజ పానీయాలు ఎంతో మేలు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. సో యువత ఎక్కువగా తీసుకుంటే ఈ ఎనర్జీ డ్రింక్స్ కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.